అంత అన్ని రెట్లు అంటే ఎన్ని రెట్లు అండి? 100 రెట్లు దేవుడు ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్ గట్టిగానండి. ఆశీర్వాదం కావాలద్దా? దేవునికి స్తోత్రం. సమస్త జనులారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఎలాగండి రావాలి? సంతోషగానముతో. సంతోషగానంతో దేవునికి ఉత్సాహ ధ్వని చేయాలి మనం. యెరికో గోడలు కూల్చాలన్నప్పుడు బైబిల్లో ఒక చోట ఒక పెద్ద, మనకి అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్తున్నాను. సో ఒక పెద్ద వాల్ ఉంటుంది. ఆ వాల్ కూల్చడం చాలా కష్టం. అంటే బలవంతులతో కూల్చలేనంత బలంగా ఉన్న ఒక గోడ. ఆ గోడను కూల్చాలంటే దేవుడు ఏం చేశారు? ఏం చెప్పారు? దేంతోని కొట్టమని చెప్పలేదు. అప్పట్లో దేన్నైనా ఫైట్ చేయడానికి కూడా అప్పుడు కొన్ని ఆయుధాలు ఉండేవి. కానీ దేవుడు ఏ ఆయుధాలను వాడమన్నారు? స్తుతిని వాడమన్నారు, ఘనతను అంటే ఆయన మనం దేంతో ఆరాధిస్తున్నాం అండి? స్తుతితో ఆరాధిస్తున్నాం, అలాగే వాయిద్యాలతో ఆరాధిస్తున్నాం కదా. సో ఆ వాయిద్యాలతో ఆరాధిస్తూ ఆ గోడ చుట్టూరు 7 రోజులు 7 మార్లు తిరగమన్నారు దేవుడు. 7 టైమ్స్ తిరగమన్నారు. 7 టైమ్స్ తిరిగితే ఏ గోడైనా కూలిపోతుందా? మామూలుగా అయితే కూలుతుందండి? అంటే అది బలమైన గోడ. ఇప్పటికీ పాతకాలం కట్టడాలు మనం చూస్తూ ఉంటాం, కేజీహెచ్ కానీ కొన్ని కొన్ని చోట్ల చూస్తే నార్మల్ గా భూకంపం వచ్చినా లేకపోతే హుద్హుద్ వచ్చినా చాలా రకాల డిజాస్టర్స్ వచ్చాయి మనకి. అన్ని కదిలే కానీ అవి కదిలాయా? కదలలేదు. ఎందుకు? అప్పుడు కట్టడాలు అవి చాలా బలంగా కట్టబడిన కట్టడాలు. సో అప్పట్లో కూడా చాలా బలంగా కట్టిన కట్టడం అనమాట అది. అది కూల్చాలంటే చాలా కష్టం. అలాంటి కూల్చాలన్నది దేవుడు సింపుల్ గా దేంతో చెప్పారు? 7 మార్లు దాని చుట్టూరు తిరిగితే స్తుతి ద్వారా దాన్ని అది మొత్తం కూల్చబడుతుంది అని. అలాగే ఆరో మారు కూడా తిరిగారు. ఫస్ట్ టైం తిరిగారు, సెకండ్ టైం తిరిగారు, అలా తిరిగారు. కానీ 6 మార్లు తిరిగేటప్పుడు కూడా వాళ్ళు ఏం కోల్పోలేదండి? విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుడు మాట చెప్పారు కదా, 7 టైమ్స్ తిరగమన్నారు కదా అని 7th time కూడా అది చిన్న గోడ కూడా కాదు, చెప్పాలంటే ఒక ఊరంత గోడ అయి ఉండొచ్చు. కానీ 7 మార్లు మొత్తం అక్కడ జనాంగం అంతా తిరగడం ఎంత కష్టం. అలాగే ప్రతి శ్రమలో కూడా మన దేవుడితో మనం నడుస్తున్నాం అంటే దేవుడు ఏ అయితే ఆశీర్వాదం మన జీవితంలో ఇస్తానని వాగ్దానం చేశారో మన వాగ్దానం కొరకు వెళుతూ దేంతో వెళ్ళాలండి? స్తుతితో వెళ్ళాలి, ఆర్భటిస్తూ ఆనందంతో వెళ్ళాలన్నమాట. ఆనందంతో ఎప్పుడైతే మనం ప్రయాణిస్తామో మనకి ఖచ్చితంగా ఆ గోడ ఏదైతే ఉందో మనం కూల్చుకోలేమో, మన వల్ల కాదు, మన వల్ల కాని దేని వల్ల అవుతుందండి? స్తుతి వలన అవుతుంది. ఈ దినం ఎలాగైతే మనం స్తుతించామో, ఎప్పుడైనా మీకు బాధ కలిగినా, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఏదైతే మన వల్ల అవ్వదో, నా వల్ల అవ్వట్లే, నా మాట వింటలేదు, లేకపోతే పిల్లలు నా మాట వింటలేదు, లేకపోతే తల్లిదండ్రులు నేను అనుకున్నది అర్థం చేసుకోవట్లేదు, లేకపోతే మా బాస్ నేను చెప్పింది వింటలేదు, నాకు అవ్వట్లేదు, ఇంట్లో ప్రాబ్లమ్స్ అలా ఎన్నో ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. అది అంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవునా? ప్రతి ఒక్క ప్రాబ్లం నుంచి మనం ఎలాగంటే బయటపడాలి? దాని నుంచి బాధపడుతూ ఉంటే బయటపడతామా? పడం. దాని గురించి ఆలోచిస్తే పడతామా? పడం. సో మనం ఎప్పుడైనా మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం ఏం చేయాలి? స్తుతించాలి. దేవుడు ప్రజలందరికీ కూడా ఆయన వర్తమానం చెప్పేటప్పుడు కొండ మీద ఎక్కినప్పుడు చాలా మంది వచ్చారు. చాలా మంది వచ్చినప్పుడు రాత్రి అయిపోయింది. రాత్రి అయిపోతే వాళ్ళకి ఆహారం లేదు. ఆహారం లేకపోతే ఒక అబ్బాయి చిన్న బాబు దగ్గర ఏమున్నాయి? 5 రొట్లు 2 చేపలు ఉన్నాయి. 5 రొట్లు 2 చేపలు ఉండేటప్పుడు శిష్యుడు అన్నారు, ఇవే ఉన్నాయి ప్రభా అన్నప్పుడు దేవుడు ఏం చేశారు? 5 రొట్లు 2 చేపలు పైకెత్తి ఏమన్నారు? Thanks giving చెప్పారు. అంటే కృతజ్ఞతలు చెప్పారు. ఏం చెప్పలే, దీన్ని ఆశీర్వదించండి ప్రభా అని అనలేదు దేవుడు. ఏమన్నారు? కృతజ్ఞతలు చెప్పారు. సో మనకున్న ఏ కొంచెమైనా కూడా మనం పైకెత్తి దేవుణ్ణి మనం ఏమని చెప్పాలి? కృతజ్ఞతలు. అంటే దేవుడిచ్చిన ప్రతి దాని యందు మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. అలా కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు ఎంతమందికి పంచబడి ఉన్నదండి? 5,000 మందికి పంచగా కూడా 5,000 మంది స్త్రీల పురుషుల? 5,000 మంది పురుషులకు పంచగా 12 గంపలు ఎత్తారని ఉంది. అంటే అక్కడ స్త్రీలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. అంతమందికి కూడా సమృద్ధిగా పంచి ఏం చేశారు? 12 గంపలు ఎత్తారు కదా. ఎన్ని చేపలు? 5 రొట్లు 2 చేపలు. దేవుడు నేనే చేస్తాను, నా వల్లే ఈ కార్యం జరుగుతుంది అన్నారా? అనలేదు. దేవుడు ఏమని అన్నారు? మీ వల్ల కూడా జరుగుతుంది, మీరు కూడా చేయగలుగుతారు. ఎప్పుడు చేయగలుగుతామండి? దేవుడు పరమ తండ్రిని చెయ్యి పైకెత్తి ఎలా కృతజ్ఞతలు చెప్పారు? విశ్వాసంతో చెప్పారు. అలాగే మనం ప్రతి దాని అందు విశ్వాసం ఉంచినట్లయితే తప్పకుండా ప్రతి కార్యం కూడా మనకి ఎలా జరుగుతుంది? అద్భుత రీతిగా, మనం ఊహించిన రీతిగా కూడా అవి ప్రతి చిన్నది కూడా మల్టిప్లై అవుతుంది అనమాట. ఒకసారి మనం యోహాను 11లో 41, 42 చదువుదాం. 11 అంకుల్, 11.
అంతటా వారు
ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత యోహాను 11లో 41, 42 అండి. అంతటా వారు ఆ రాయి తీసివేసి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఏమనన్నారు దేవుడు? ఫస్ట్ ఏమన్నారు ఆ రాయి తీగానే?
అంతటా వారు ఆ రాయి తీసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తము ఈ మాట చెప్పితిని అన్నారు. ఎప్పుడు ఈ మాట ఎప్పుడు చెప్పారు దేవుడు? లాజర్ను బతికించడానికి వెళ్ళినప్పుడు చెప్పారు. లాజర్ చనిపోయిన రోజులైంది, 3 రోజులైంది. 3 రోజులు అయిన వెంటనే ఆ రాయి తీసిన వీళ్ళు రాయే తీశారు. కానీ దేవుడు ఏమన్నారు? నీవు నా మనవి ఆలకించినందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి. దేవుడు మనవేంటి? లాజరు బ్రతకాలని దేవుడు మనవి. సో మనం ఇప్పుడు దేవుడు ఏం చేశారు? అక్కడ కూడా thanks giving చెప్పారు దేవుడికి. అంటే మన మనసులో ఏదైతే కోరుకుంటుందో దేవుడికి తెలుసు కదా. మనం ఇది అనుకుంటున్నాం, దీంట్లో వృద్ధి పొందాలనుకుంటున్నాం. సో మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏమని అడగాలి? ప్రతిసారి మనం ఏం చెప్పాలి? Thanks giving చెప్పాలి. ఎప్పుడైతే మనం thanks giving చెప్తామో కంపల్సరీ మృతమైంది కూడా ఎలా అవుతుంది? సజీవం అయిపోతుంది అనమాట. సో దేవుడి యొక్క ప్రేమ ఏం చేస్తుందండి? ఏదైతే మనలో ఎండిపోయిన స్థితి ఉందో, ఏదైతే మనలో చిగురించలేని స్థితి ఉందో దాన్ని ఏం చేస్తుంది? చిగురింపజేస్తుంది. ఇప్పుడు దేవుడు ఎలా ఉండమన్నారు? ప్రతిసారి దేవుడు ఏమని తిట్టారు? దేవుడు తిట్టారు అసలు ఎవరినైనా? ఏమైనా తిట్టారా? మీకు దేవుడు తిట్టినట్టు ఎక్కడైనా అనిపించిందా యేసు తిట్టినట్టు? కానీ ప్రతిసారి దేవుడు ఏమన్నారండి అందరినీ? అల్ప విశ్వాసులారా. ఏమని అన్నారు? అల్ప విశ్వాసులు. అల్ప విశ్వాసులు ఇంగ్లీష్ లో ఏమని ఉంటుందంటే లిటిల్ ఫెయిత్. ఏ ఫెయిత్? లిటిల్ ఫెయిత్, చిన్న విశ్వాసం గలవారులారా అన్నారు దేవుడు. మళ్ళీ ఇంకో చోట ఏమంటారు? నీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నను ఈ కొండ ఎత్తబడి అక్కడ పడమంటే పడుతుందని. ఆవగింజ ఎంత ఉంటది? ఇంత. అంటే మనం అంతకంటే కూడా తక్కువ విశ్వాసం గలవారుగా ఉన్నామని దేవుడు అంటున్నారు. సో ప్రతి చోట మనం ఎలా ఉండాలండి? విశ్వాసం గలవారులాగా ఉండాలి. సో ఒక చోట దేవుడికి బాగా ఆకలేస్తుంది. ఆకలేసినప్పుడు ఒక చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు ఆ చెట్టు ఏంటి? ఫలించదు. ఫలించని చెట్టుని చూసి దేవుడు ఏమంటారు? నువ్వు ఎండిపోను గాక అంటారు. అంటే దాని సాదృశ్యం ఏంటి? దేవుడు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం దేవుడు వినలేని స్థితి ఉందనుకోండి, అంటే ఏంటి? మన చెవులు వినట్లే, లేకపోతే మన దృష్టి దాన్ని చూడలేకపోతున్నాయి, లేకపోతే మనం గ్రహించలేకపోతున్నాం. అంటే దానిలో మనలో ఏముంది? ఎండిపోయిన స్థితి ఉంది. సో మనం ప్రతిసారి మనం వాక్యం చదివేటప్పుడు ఏమని అనుకోవాలి? ప్రభువా, మాలో ఏదైతే గ్రహించలేని స్థితి ఉందో దాన్ని నువ్వు తీసివేయండి తండ్రి అని చెప్పి మనం ప్రతిసారి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పే ప్రతి మాట ఏం చేయగలుగుతామండి? మనం వినగలుగుతాము, అది మనలో ఫలింపజేయగలుగుతుంది. అవునా కదా? చెప్పాలి.
సో లాస్ట్ టైం నేను లాస్ట్ వీక్ ఏం చెప్పాను? ప్రతి వారం వాక్యం చదవమని చెప్పాను. చదివితే ఏమవుతుంది అని చెప్పాను? శుద్ధి అవుతుంది. సో మనలో ఏమవుతుంది? క్లీనింగ్ అన్నది స్టార్ట్ అవుతుంది. క్లీనింగ్ అన్నది స్టార్ట్ అయిన తర్వాత ఏమవుతుంది? మనలో ఏం కావాలో, మన అవసరతలు ఏంటో, మనం ఏది దేవుణ్ణి అడగాలో మనకి తెలుస్తుంది. ఎప్పుడైనా దేవుణ్ణి మనం అడిగేటప్పుడు ఏమని అడగాలంట? ప్రభువా జ్ఞానం ఇమ్మని అడగాలి. దావీదు ఏమడిగారు? జ్ఞానం. తర్వాత దావీదు కుమారుడు ఏమని అడిగాడు? జ్ఞానం అడిగాడు. జ్ఞానం అడిగితే తన్ని అప్పుడున్న రోజుల్లోనే అతి ఉన్నతమైన జ్ఞానంగా దేవుడు తన్ని చేశారు. సొలొమోను చేశారా? సొలొమోను అందరికంటే జ్ఞానం గలవాడంట. సో మనం ఏదైనా అడిగేటప్పుడు మన పిల్లలు అంటే మీ పిల్లల గురించి అడిగేటప్పుడైనా, తల్లిదండ్రుల గురించి అడిగేటప్పుడైనా, మనకు భవిష్యత్తు గురించి అడిగేటప్పుడైనా ఏం అడగాలో కూడా దేవుణ్ణి మనం అడగాలి. మనకు కోరికలు ఉంటాయి, కరెక్టే. సో కానీ ఎలా అడగాలి, ఎలాగ దేని వల్ల మనం ఆశీర్వాదం పొందుతాం మనకు తెలియాలంటే మనం ఏం అడగాలి, ఎలా అడగాలి? జ్ఞానం ఇమ్మని అడగాలి. జ్ఞానం అన్నిటికంటే చాలా విలువైంది, గొప్పది. ఏ జ్ఞానం వల్ల ఏం చేస్తామండి? ఇద్దరు ఏమైనా కొట్టుకుంటున్నారు అనుకోండి, మామూలుగా వెళ్తే ఏమంటారు? ఎవరైతే బలంగా ఉంటారో వాళ్ళు తిరిగి కొట్టేస్తారు. అదే జ్ఞానం గలవాడు వెళ్ళి సమాధానం పరచగలుగుతాడు. ఎలా సమాధానం పరచగలుగుతాడు? వాక్యంతో సమాధానం పరచగలుగుతాడు. వాక్యం అందుకే ఎలా ఏమంటారు? రెండంచుల ఖడ్గం. వాక్యం దేన్నైనా కూడా విభజించగలుగుతుంది, దేనిలోకైనా కూడా దాన్ని చొచ్చుకుపోగలుగుతుంది. అంటే ప్రతి కఠినమైన హృదయాన్ని కూడా మాంసం ముద్ద వల్ల చేసి ప్రతి బండ నుంచి కూడా నీళ్లు ఉపగజేయగలుగుతుంది. సో మనం ఎప్పుడు వాక్యాన్ని ధ్యానించాలి, వాక్య లోతుల్లోనే మనం నడవాలి. దేవుడి వాక్యం దీవించును గాక.